ప్రతి అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఫ్రెషర్స్ అయితే ఎక్కువ అసెంబ్లీలో కనబడతా ఉంటారు. ఈసారి ఏకంగా Pawan కళ్యాణ్, నారా Lokesh తో కలిపి మొత్తం 81 మంది ఫ్రెషర్స్, టీడీపీ, Janasena, బీజేపీ కూటమిలో భాగంగా 81 మంది కొత్త వారు ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఒక రకంగా వీళ్ళకి చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. మొత్తం 135 సీట్లలో టీడీపీ గెలుచుకుంది. ఇందులో ఎక్కువ మంది ఉన్నారు. Janasena నుంచి ఎన్నికైన 21 మందిలో 15 మంది ఫ్రెషర్సే కనిపిస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే 81 మంది ఫ్రెషర్స్ ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ప్రధానంగా చాలామంది మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషన్ కుమార్ రెడ్డి తొలిసారిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. అలాగే Janasena నుంచి పోటీ చేసిన లోకం మాధవి నెల్లిమర్ల నుంచి, అలాగే విజయ్ కుమార్ యలమంచిలి నుంచి, పంతం నానాజీ కాకినాడ రూరల్, అలాగే దేవి వరప్రసాద్ రాజోలు, అలాగే గిడ్డి సత్యనారాయణ గన్నవరం, కందుల దుర్గేష్ నిడదవోలు, బత్తుల రామకృష్ణ రాజానగరం. ఇలా చూసుకుంటే కనుక ఇటు వైసీపీలోనే కాదు, అలాగే దాంట్లో కూడా టీడీపీలో కూడా చాలామంది, విజయవాడ పశ్చిమ నుంచి ఎన్నికైన కేంద్ర మంత్రి సుజనా చౌదరి కూడా ఫస్ట్ టైం అడుగుపెట్టబోతున్నారు. అలాగే కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. అలాగే వీరితో పాటు స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలు మాజీ మంత్రి గౌతు శివాజీ కుమార్తె గౌతు శిరీష కూడా తొలిసారి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఎమ్మెల్యేగా రఘురామకృష్ణరాజు గారు కూడా తొలిసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఈసారి మరి ఫ్రెషర్స్తో కలకలలాడబోతోంది అసెంబ్లీ. వాళ్ళకి ఒక కొత్త ఎక్స్పీరియన్స్, ఎలా ఉంటుంది అసెంబ్లీ ఏంటి అనేది ఇంకా చూడాలి.